శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గయాపాద విష్ణుపాద ఏ వేల మాధవ కుక్కుటాః శ్రీపాదశ్చ పీఠాంబా సప్తైతే మోక్షదాయకాః. ప్రధానంగా రేపటి నుంచి అంటే ఈ సెప్టెంబర్ నెల ప్రారంభంలో గాయతూ అంటే ఎనిమిదవ తేదీ దగ్గర నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా పితృపక్షాలు అనేటటువంటివి ప్రారంభమవుతున్నాయి. ప్రధానంగా భారతదేశం మొత్తం మీద ఏడు పుణ్యమైనటువంటి క్షేత్రాలు అని మనకి శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఏంటి అన్ని అని అంటే కనుక అవి అయోధ్య, మథురా, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పూరి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకాః అని ఏడు ద్వారాలు మోక్షద్వారాలుగా చెప్పారు. అవి భారతదేశం మొత్తం అంతా ఉంటే పిఠాపురం అనేటటువంటి త్రిగయా క్షేత్రంలో విశిష్టత అనేటటువంటిది ఏంటయ్యా అంటే గయాపాద విష్ణుపాద అంటే గయాసురుని యొక్క పాదుకులు, విష్ణుమూర్తి యొక్క పాదుకులు, వేల మాధవ కుక్కుటాహ, వేల అంటే ఏలా నది, మాధవస్వామి కుంతి మాధవుడు, కుక్కుటాహ అంటే కుక్కుటేశ్వరుడు, శ్రీవల్లభశ్చ పీఠాంబ శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయుని యొక్క పరంపర అనేటటువంటిది మొట్టమొదటిగా ప్రారంభమైనటువంటి క్షేత్రం పీఠికాపురం. అది శ్రీపాద శ్రీవల్లభుడుగా ఆవిర్భవించినటువంటి క్షేత్రం పిఠాపురం. పీఠాంబ, పీఠాంబ అంటే పీఠికాపురంలో వెలిసి ఉన్నటువంటి మహత్తరమైనటువంటి అష్టాదశ శక్తి పీఠాల్లో పదో శక్తి పీఠంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ పురుహూతికా మాత. ఈ ఏడు కూడా మోక్షదాయకమైనటువంటి క్షేత్రాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ మహాలయ పక్షాలు అనేటటువంటి వాటిలో శమీపత్ర ప్రమాణేన పిండం దద్యాద్ గయాపదే ఉత్తరే ఉద్ధరేత్ సప్తగోత్రాని కులమేకోత్తరం శతం అని మనకి ఆబ్దీకాది కార్యక్రమాలు చేసేటటువంటి సమయంలో చెప్పేటటువంటి మాట. దీని అర్థం ఏమిటయ్యా అంటే శమీపత్ర ప్రమాణం అంటే జమ్మి ఆకు అంతటి పిండ ప్రదానాన్నైనా సరే గయాక్షేత్రంలో చేసినందువలన ఉద్ధరేత్ సప్తగోత్రాన్ని, ఏడు గోత్రాలకు సంబంధించినటువంటి వారు నూట ఇరవై ఒక్క బంధువర్గం వారు కూడా తరిస్తారు అన్నటువంటి మాట చెప్పడం జరిగింది. అంత విశేషమైనటువంటిది గయాక్షేత్రం. త్రిగయలుగా వెలసిల్లుతున్నటువంటి గయాపాదం శిరోగయ అనేటటువంటిది ఒరిస్సా అంటే మన బీహార్లో ఉండేటటువంటి శిరోగయ అనేటటువంటిది గయాక్షేత్రంగాను, ఒరిస్సా దగ్గర జాజిపూర్ అనేటటువంటి క్షేత్రం దగ్గర నాభిగయగాను, ఆంధ్ర రాష్ట్రంలో పిఠాపురం అనేటటువంటిది పాదగయగాను విశి విశేషమైనటువంటి విధంగా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం. త్రిగయా క్షేత్రాల్లో ఒక క్షేత్రమైనటువంటి పాదగయా క్షేత్రం పిఠాపురంలో ఉంది. ఈ పిఠాపురంలో చేసేటటువంటి పాదగయా క్షేత్రంలో చేసేటటువంటి పిండ ప్రదానాలు అక్షయమైనటువంటి ముక్తిని మోక్షాన్ని ఇస్తాయి అని మనం గయాక్షేత్రంలో గయా మాహాత్మ్యంలో చెప్పడం జరిగింది. ప్రధానంగా పాదగయ దగ్గరే ఈ పిండాది కార్యక్రమాలు, పిండ ప్రదానాది కార్యక్రమాలు మహాలయ పక్షాల్లో విశేషంగా ఆచరించడానికి కారణం ఏంటయ్యా అంటే, ఎవరికి నమస్కారం చేసినా సరే తలకో చేతులకో మిగిలినటువంటి అవయవాలకో నమస్కారం చెయ్యం. నమస్కారాన్ని అందుకునేటటువంటి అధికారం, నమస్కారాన్ని స్వీకరించగలిగినటువంటి అధికారం పాదాలకు మాత్రమే ఉంది. అంత విశేషమైనటువంటిది పాద నమస్కారం. నమస్కారంలో నమస్కారాలలో పాదానికి ఎంత విశేషమైనటువంటి నమస్కారం ఉందో, గయాక్షేత్రాల్లో పాదగయా పుష్కరిణికి అంత విశేషమైనటువంటి క్షేత్రం, అంత మాహాత్మ్యము ఉన్నాయి. ఈ పిఠాపురంలో అనేక విధాలుగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ వరకు కూడా శాస్త్రబద్ధంగా పితృ కార్యక్రమాలు ఆచరించగలిగినటువంటి వారికి వంశవృద్ధి అనేటటువంటిది జరుగుతుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. ఇక్కడ అనేక రకాలుగా అనేక మంది పండితులు ఈ పితృ కార్యక్రమాల నిమిత్తంగా ఆచరిస్తూ ఉంటారు, ఆచరింపచేయిస్తూ ఉంటారు. శాస్త్రబద్ధంగా జరుగుతాయి, ఇందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. అంత విశేషమైనటువంటి పితృ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సమయంలో కొంతమంది గురువుగారు ఈ జ్యోతిష్య పరంగాను, అలాగే మిగిలినటువంటి వ్యవహారాల పరంగాను, పూజాది కార్యక్రమాల నిమిత్తంగాను మీరు అన్ని విధాలా కూడా అందరికీ అందుబాటులో ఉంటున్నారు. శాస్త్రబద్ధంగా కూడా పితృ కార్యక్రమాలు చేయించడానికి ఏదైనా వెసులుబాటు కలిగించడానికి అవకాశం ఉంటుందా అని అడిగిన కారణంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. శాస్త్రబద్ధంగా శాస్త్రవిధిని అనుసరించి పితృ కార్యక్రమాలు ఈ మహలయ పక్షాల్లో ఆచరిద్దాం అనుకునేటటువంటి వారు స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి, అలాగే seven nine eight nine three double nine one double five ఈ నెంబర్కి ముందుగా సంప్రదించడం వలన ఈ మహలయాల్లో విశేషమైనటువంటి పితృ కార్యక్రమాన్ని శాస్త్రబద్ధంగా చేసుకునేటటువంటి అవకాశాన్ని పొందుతారు అని తెలియజేస్తూ, అసలు మహలయ పక్షాలు అంటే ఏమిటి, మహలయ పక్షం ఎప్పుడు, ఈ ఏ కాలంలో ఈ మహలయ పక్షాలు వస్తాయి అనేటటువంటిది తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో చేద్దాం. చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న, మహాలయపక్షం అంటే భాద్రపద మాసం అంటేనే మనకి జ్ఞాపకం వచ్చేది గణపతి నవరాత్రులు. నేటితో గణపతి నవరాత్రులు పూర్తి చేసుకుని పౌర్ణమి వెళ్ళిన తరువాత పదిహేను రోజులు భాద్రపద కృష్ణపక్షం చాంద్రమాన ప్రకారంగా ప్రారంభమవుతుంది. ఈ పదిహేను రోజుల కాలాన్ని కూడా పితృపక్షాలు అంటారు. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి ప్రారంభించుకుని భాద్రపద బహుళ అమావాస్య వరకు చేసేటటువంటి కార్యక్రమాలని పితృపక్షాలు అంటారు. ఇవి ఆంగ్లమాన ప్రకారంగా ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుగుతాయి. ఇక ఈ పితృపక్షాలు మహాలయ పక్షాలు అని పేర్లు ఉన్నాయి కనుక వీటికి పెద్దలు గతించినటువంటి వారికి ఉత్తమమైనటువంటి లోకాలు కలిగించడానికి ఈ యొక్క పదిహేను రోజులు కూడా పితృకార్యాలు చేయడం చాలా ఉత్తమం. అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు, పెద్దలు గతించిన తర్వాత ప్రతి సంవత్సరం ఆబ్దీకం పెడుతున్నాం కదా అండి, మళ్ళీ మహాలయ పక్షాలు ఆచరించాలా అని. ఇప్పటి రోజుల్లో ప్రధానంగా ఈ మాట అన్నందుకు శ్రోతలు క్షమించాలి, జీవించి ఉన్నటువంటి తల్లిదండ్రులనే చూడలేక అనాథ ఆశ్రమాల్లోనూ వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో ఉన్నాం. ఇంకా ఆసక్తి కలిగినటువంటి కొంతమంది ఆస్తిక జనులు ఈ ఆబ్దికాది కార్యక్రమాలు గతించిన తర్వాత పితృదేవతలకు ఆచరించవలసినటువంటి కార్యక్రమాలు శాస్త్రాన్ని అనుసరించి ఆచరిస్తున్నటువంటి వారు ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో అందుబాటులో లేక లేదా వారికి సౌకర్యాలు లేని కారణంగా ఈ ఆబ్దీకాలని వర్జిస్తున్నారు. దానివలన ఇబ్బంది పడతారు. ఈ ఆబ్దీకాది కార్యక్రమాలు చేస్తున్నా సరే చేసినా సరే మహలయ పక్షంలో కనీసం తిలోదకాలు అంటే నువ్వులు నీళ్లు వదిలిపెట్టినటువంటి నీళ్లనైనా సరే వదిలిపెట్టడం వలన, ఈ మహలయ పక్షాన్ని ఆచరించడం వలన ఈ ఆబ్దీకాది కార్యక్రమాలు చేసినా సరే ఈ పితృపక్షాల్లో చేసేటటువంటి స్వల్పమైనటువంటి కార్యమైనా సరే పితృదేవతలకి అక్షయమైనటువంటి ముక్తిని మోక్షాన్ని కలిగిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నటువంటి మాట. ప్రధానంగా దైవకార్యం కన్నా పితృకార్యం ముఖ్యము అని చెప్పేసి చెప్తారు. ఈ పితృకార్యాన్ని చేయడం వలన అభీష్ట సిద్ధి, వంశవృద్ధి, అలాగే ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది అని. ఆబ్దీకాది కార్యక్రమాలు ఆ తిథి రోజు మాత్రమే చేసేటటువంటి విధానంలో చేస్తాం. ఆబ్దీకం అనేటటువంటిది అతిథికి ఆతిథ్యం ఇవ్వడం వలన ప్రధానంగా మనుష్య యజ్ఞం అని పిలువబడుతుంది. ఈ యజ్ఞాలు అనేటటువంటివి నాలుగు రకాలైనటువంటి యజ్ఞాలు విశేషంగా చెప్పారు. ఈ యజ్ఞాల్లో మనుష్య యజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, పితృయజ్ఞము, ప్రధానంగా నాలుగు యజ్ఞాలు. ఐదో యజ్ఞం కూడా ఉంది. మిగిలినటువంటి వాటిలో ముఖ్యంగా తీసుకునేటటువంటిది అతిథి అభ్యాగతులు ఇవ్వడం వలన మనుష్య యజ్ఞంగాను, వేద సాంప్రదాయ విధిని అనుసరించి ఆచరించి చేసేటటువంటిది దేవయజ్ఞంగాను, పశుపక్ష్యాదులకు ఆహారాన్ని అందివ్వడాన్ని భూతయజ్ఞంగాను, పితృదేవతలను ఉద్దేశించి తిలతర్పణాలు, ఆబ్దీకాదులు, అలాగే ఈ యొక్క మహలయ పక్షాల్లో చేసేటటువంటి పితృకార్యాలని పితృయజ్ఞంగాను ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ పెట్టినటువంటి ఏ విధమైనటువంటి కార్యాన్నైనా సరే విశేషంగా శ్రద్ధగా చేసేటటువంటి కార్యం కనుక దీనికి శ్రాద్ధము అని పేరు. పితృగణము, పితృ సంబంధమైనటువంటి అనుగ్రహము కలగడానికి ఈ మహలయ పక్షాలు చాలా విశేషమైనటువంటివి. ఒక సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి పితృకార్యాలను చేయడానికి విశేషమైనటువంటి సమయం ఈ Pitru Paksha. పితృదోష నివారణకు, సంతానపరమైనటువంటి సమస్యలు నివారణకు, అకాల మరణాలు పోవడానికి ఈ మహలయ పక్షాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ మహలయ పక్షాలనే మహలయ పక్షంగాను, అలాగే పితృపక్షంగాను, కొంతమంది మాలయ పక్షంగాను కూడా పిలుస్తూ ఉంటారు. భాద్రపద మాసం అనేటటువంటిది వస్తుందంటే మనకి జ్ఞాపకం వచ్చేది ఇందాక చెప్పుకున్నట్టుగా గణపతి నవరాత్రులు మాత్రమే అందరికీ తెలుసు. విరివిగా ఆర్షధర్మాన్ని ఆచరించేటటువంటి వారికి పితృపక్షాలు అనేటటువంటివి తెలుసు. అసలు ఈ యొక్క మహలయ పక్షాలను తరించడానికి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేటటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహలయ పక్షాలు భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద బహుళ అమావాస్య వరకు పదిహేను రోజులు సమయం. ఈ పదిహేను రోజులు కూడా పితృపక్షాలు అని చెప్పేసి చెప్తామని చెప్పాం. ఈ సమయంలో పితృదేవతలకు చేయవలసినటువంటి శ్రాద్ధ కర్మలను నిర్వర్తించడం, దాని ద్వారా చేసేటటువంటి ఉపయుక్తమైనటువంటి కార్యక్రమాలు ఆచరించడం ఎంతో ఆవశ్యకము అని శాస్త్రాలు చెబుతున్నటువంటి మాట. సాధారణంగా పితృదోషము అనేటటువంటిది జాతకంలో గత జన్మలో చేసినటువంటి తల్లిదండ్రుల నింద కావచ్చు, తల్లిదండ్రులను నిరాకరించడం కావచ్చు, లేదా ఏదైనా గత జన్మలో చేసినటువంటి దోష కారణంగా ఎవరికైనా సరే ఏ విధమైనటువంటి కష్టాలు కలిగినా ఆ వ్యక్తులకు పితృదోషంగా జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఈ దోషాల కారణంగా ఎన్నో రకాలైనటువంటి శారీరక, మానసిక, ఆర్థిక, కుటుంబపరమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వివాహం అయినప్పటికీ సంతానం కలగకపోవడం, చిన్న వయస్సులోనే ఇంటి ఆడపిల్లకు వైధవ్యం సంభవించడం, తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం, ఏ పని మొదలుపెట్టినా ఏదో రకమైనటువంటి ఆటంకాలు రావడం, వివాహమైన తరువాత వంశవృద్ధి కలిగించేటటువంటి విధానంలో పురుష సంతానం కలగకపోవడం, ఇలాంటివంటి అన్నింటికీ కూడా ఈ సమస్యలన్నీ పితృకారణంగా వస్తాయి, పితృశాప కారణంగా వస్తాయి. ఈ పితృశాప నివృత్తికి నారాయణ బలిప్రదాన శాంతి అని, అలాగే పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలని అనేక విధాలు చేస్తూ ఉంటారు. వీటన్నింటికన్నా విశేషమైనటువంటిది ఈ పితృపక్షాలు. ఈ పితృపక్షాల్లో గతించినటువంటి వ్యక్తి తిథిని అనుసరించి ఆ రోజు చేసుకోవడం చాలా విశేషం. లేనట్లయితే ఆ పదిహేను రోజుల్లోనూ ఏ రోజు చేసినా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇటువంటి ఇటువంటివి సాధారణంగా పితృదేవతల సంతృప్తి చెందించేటటువంటి విధానానికి ఉపయోగపడతాయి. పైన ఉదహరించినటువంటి దోషాలు అసంతృప్తికి, పితృదేవతల అసంతృప్తి కారణం చేతనే కలిగేటటువంటి అవకాశాలు. ప్రతి వ్యక్తి వారి యొక్క జీవితంలో ఉండేటటువంటి ఈ యొక్క రుణాలు తీర్చుకోవడంలో పితృరుణం అనేటటువంటిది తీర్చుకోవడం అనేటటువంటిది అసంభవం. పితృదేవతలు తృప్తి చెంది ముక్తిని పొందేటటువంటి దానికి వారు వారు లేకపోతే వారి కుటుంబ సభ్యులు సకల ఐశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లడానికి ఈ యొక్క సమయంలో చేసేటటువంటి ముఖ్యమైనటువంటి మహాలయపక్షం పదిహేను రోజుల్లో చేసేటటువంటి పితృ కార్యక్రమము అనేటటువంటిది పితృదేవతల యొక్క ఆకలి దప్పికలను తీరి వారికి సంతృప్తిని చెందించేటటువంటి విధానంలో ఉంటుంది అని శాస్త్రవచనం. ఈ మహాలయపక్షం పదిహేను రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు చేయరు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు వదిలిన తరువాత మాత్రమే దేవతల పూజ కూడా చెయ్యాలి అని శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ప్రతి మాసంలోనూ వచ్చేటటువంటి అమావాస్య తిథిని పుణ్యతిథిగా పేర్కొంటారు. ఈ రోజున పితృ దేవతలకు సంబంధించినటువంటి శ్రాద్ధకర్మలు తర్పణాలు నిర్వర్తిస్తూ ఉంటారు. కానీ ఈ మహాలయ అమావాస్య ఎంతో విశేషమైనటువంటిది. మాస శివరాత్రులు ప్రతి నెల వస్తున్న మహాశివరాత్రికి ఎంత గొప్ప, ప్రతి మాసం వచ్చేటటువంటి అమావాస్యకి ఈ మహాలయ అమావాస్య అంత విశేషమైనటువంటిది. అందువలన ఈరోజు చేసేటటువంటి శ్రాద్ధాధికాలు కానీ, దాన ధర్మాలు కానీ, తిల తర్పణాలు కానీ, పితృయజ్ఞం కానీ నిర్వర్తించినటువంటి వారికి పితృదేవతలు ముక్తిని పొందుతారు. పితృదేవతల ఆశీస్సులు వారి ఇంట్లో సకల సంతోషాలు కలిగించడంలోనూ సకల శుభాలు కలిగించేటటువంటి విధానంలోనూ కొలువుదీరి ఉంటాయి అని శాస్త్రవచనం. ఎవరి పితృలో పుణ్యతిథులు తెలియనటువంటి వారు ఈ మహాలయంలో అమావాస్య రోజున శ్రాద్ధకర్మ జరిపించవచ్చు. శ్రాద్ధకర్మలు భక్తి శ్రద్ధలతో జరిపించడం వలన సంతాన భాగ్యం కలుగుతుంది అని స్కాంద పురాణాంతర్గతంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క పదిహేను రోజుల్లో చేసేటటువంటి నువ్వులు బెల్లం కలిపినటువంటి అన్నాన్ని దానం చేయడం వలన అక్షయమైనటువంటి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని మనకి శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లోనూ చేసేటటువంటి అన్నదానం కానీ, లేదా గోవు సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా చేసేటటువంటి పూజాది కార్యక్రమాలు కానీ, గోగ్రాసాన్ని నిమిత్తంగా ఇచ్చేటటువంటి దానాలు కానీ అనంత కోటి యజ్ఞ ఫలితాలను సమకూరుస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేయడం వలన ఎటువంటి ఫలితం వస్తుంది అనేటటువంటిది కూడా పురాణాలు చెప్పడం జరిగాయి. పాడ్యమి రోజున చేయడం వలన ధన సంపద, విదయ రోజు చేయడం వలన రాజయోగము సంపద, తదయ రోజు చేయడం వలన శత్రునాశనము, చతుర్థి రోజు చేయడం వలన ధర్మ సంపత్తి, ఇష్టకామ్య సిద్ధి, శత్రువ్యూహ రచన అనేటటువంటిది తెలుస్తుంది. పంచమి రోజున పితృకార్యం చేయడం వలన ఉత్తమ లక్ష్మి ప్రాప్తి, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. షష్ఠి రోజున చేయడం వలన శ్రేష్టమైనటువంటి గౌరవ మర్యాదలు, పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని చెప్పడం జరిగింది. సప్తమి రోజున యజ్ఞయాగాది క్రతువులు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. అష్టమి రోజున సంపూర్ణ సమృద్ధి, అలాగే విశేషమైనటువంటి జ్ఞానము కలుగుతుంది అని, నవమి రోజున సకల సంపదలు, అనుకూలమైనటువంటి భార్య కలుగుతారు అని, దశమి తిథి రోజు చేయడం వలన లక్ష్మీ ప్రాప్తి, పశు సమృద్ధి కలుగుతుంది అని, ఏకాదశి ఉత్తమ దాన ఫలితము, సకల పాప నివృత్తి, వేద జ్ఞాన కుటుంబ వృద్ధి కలుగుతుంది అని, ద్వాదశి రోజున దేశాభివృద్ధి, అక్షయమైనటువంటి ఆహార ప్రాప్తి, పుత్ర పశు బుద్ధి మేధాశక్తి జయము కలుగుతాయి అని చెప్పేసి చెప్పారు. ఈ రోజున యతీశ్వరులు కనుక గతించినటువంటి వారు అయితే యతి ద్వాదశి అని చాలా విశేషంగా ఈ రోజున పితృకార్యం చేయడం చాలా ఉత్తమం. త్రయోదశి రోజున ధన సమృద్ధి, అలాగే సంతాన వృద్ధి, ఐశ్వర్య వృద్ధి, దీర్ఘాయువు, ఆరోగ్యము, బంధుమిత్రుల గౌరవము కలుగుతాయి అని. చతుర్దశి నాడు ఆయుధాలతో మరణించినటువంటి వ్యక్తులు, మనకి ఈ విశేషమైనటువంటి అమరవీరులు అందరికీ కూడా ఈ రోజున చేయడం చాలా విశేషం. శస్త్రాస్త్ర ద్వారా ఘాతం జరిగినటువంటి వ్యక్తులకు ఈరోజు ఆబ్దీకం చేయడం చాలా విశేషమైనటువంటిది. తద్వారా మన జీవితానికి మనకి కూడా రక్షణ కలుగుతుంది అని చెప్పేసి చెప్తారు. అమావాస్య సమస్త లాభాలు, ఇష్టకామితార్థాలు నెరవేరుతాయి అని చెప్పేసి చెప్తారు. ఈ పదిహేను రోజుల్లోనూ చేసేటటువంటి పదిహేను రకాలైనటువంటి ఫలితాలు అనేటటువంటివి తెలియజేయడం జరిగింది. ఈ మహాలయ పక్షం పదిహేను రోజుల్లోనూ శ్రాద్ధకర్మలు చేయలేనటువంటి వారు ఆఖరికి ఒకరోజైనా సరే ఏదో ఒకరోజు కర్మ చేయడం చాలా ఉత్తమం. శక్తి కొలది శ్రాద్ధకర్మ జరిపించుకోవడం వలన, శాస్త్రోక్తంగా కనీసంలో కనీసం ఒక ఐదుగురికి భోజనం పెట్టడం వలన విశేషమైనటువంటి ఫలితము అనేటటువంటిది కలుగుతుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. దీని అంతటికీ స్తోమత లేదండి, ఏదో రకంగా మాకు ఈ ఫలితం కావాలి అని అనుకుంటే నిజంగా మీకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి వారు పశుగ్రాసం ద్వారా కానీ, పశువులకు దాన ఆవులకి గోగ్రాసం ద్వారా చేసేటటువంటి దాని వలన, అది కూడా కుదరని పక్షంలో ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలోకి వెళ్ళి ఆ రోజు భోజనం మానేసి రెండు చేతులు పైకి పెట్టి పితృదేవతలను ఉద్దేశించి నమస్కారం చేసి, నాకు ఓపిక లేదు, నేను ఈ నమస్కారాన్ని చేస్తున్నానని ఒక్క దోషుడితో నీళ్లు పోసినా సరే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఓపిక లేనటువంటి వారు మాత్రమే వీటిల్లో దయచేసి ఏ విధంగానూ కూడా లోభత్వాన్ని చూపించొద్దు అని మనవి. ఈ రకమైనటువంటి విధంగా చేయడం వలన ఈ మహాలయ పక్షాలు పితృపక్షాల్లో పితృదేవతలను ఉద్దేశించి శ్రాద్ధకర్మలు జరిపించడం వలన పితృదోషాలు నివృత్తి జరిగి విశేషమైనటువంటి సకల సౌభాగ్యాలు పొందుతారు అని పెద్దల సూచన. ఈ యొక్క కార్యక్రమాలు ఆచరిద్దామనుకునేటటువంటి వారు, ఆచరించేటటువంటి విధానాన్ని తెలుసుకోవాలి అనుకునేటటువంటి వారు, భక్తి శ్రద్ధలతో శాస్త్రబద్ధంగా పితృకార్యం చేయించుకోవాలనుకునేటటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ముందుగా సంప్రదించి తద్వారా ఈ గయాక్షేత్ర విశేషమైనటువంటి పితృపక్షాలను గయాక్షేత్రంలో నిర్వర్తించుకుని సకల పితృదేవతలకు అక్షయ ముక్తిని కలిగించేటటువంటి విధంగా మీరు మీ వంశము ఉద్ధరిస్తుంది అని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.